ఒంటరితనం అంటే నీతో నువ్వు ఉండలేకపోవడము, వందల మందిలో ఉన్నా నీకు ఆనందం లేకపోవడము, దుఃఖం బాధ కలగడము, నీ చుట్టుపక్కల మన్ అందరూ ఎంతమంది ఉన్నా, ఎవరు ఉన్నా కానీ, ఎంతమంది ఉన్నా కానీ నీలో నువ్వు ఒక బాధపడే భావన నీలో ఉంది అంటే అదే ఒంటరితనం. ఏకాంతం అంటే నువ్వు నీతో ఉంటూ ఆనందంగా ఉండడము, నువ్వు ఎందరి మధ్యలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ విధానంలో ఉన్నా నీలో ఉన్న ఆనందము చెక్కు చెదరకపోవడము. వంద మంది ఉన్నా లేకపోయినా నువ్వు ఒక్కడివే ఉన్నా నీలో ఆనందము, ప్రశాంతత, హాయితనం చెదరకపోవడమే ఏకాంతం.